Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ భారీ ఫాల్. మీరు వాచ్ చేస్తూ ఉంటే లాస్ట్ 3-4 డేస్ నుంచి 24,228 దగ్గరే క్లోజ్ అవుతున్నది. అది దాటి 24,351, 350 వరకు వెళ్తున్నది. మళ్ళీ వచ్చి 24,228 దగ్గర క్లోజ్ అయింది. నేను గత 3-4 డేస్ నుంచి మీకు ఇదే లెవెల్ చెప్తూ వస్తున్నా. 24228 is the key level. అది కానీ బ్రేక్ అయితే 23988కి వస్తుంది. అది కానీ క్రాస్ అయితే 23671కి వెళ్తుందని చెప్పని చెప్తూ వస్తున్నా. ఈరోజు కూడా ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత పైకి వెళ్ళింది. పైన తర్వాత చాలా ఫాస్ట్గా ఓపెన్ బ్రేక్ అయింది. అక్కడి నుంచి కిందకు వచ్చి 24228 బ్రేక్ అయిన తర్వాత ఫాల్ ఎంత ఫాస్ట్గా ఉందనేది మీకు అర్థమవుతుంటుంది ఈరోజు. సో మీరు రేపు వాచ్ చేసుకోవాల్సింది మనకు రేపు, ఈరోజు ఆల్రెడీ ఒక సిరీస్ అయిపోయింది. రేపు మంత్లీ కొత్త సిరీస్ స్టార్ట్ అవుతున్నది కాబట్టి మంత్లీ కొత్త సిరీస్లో 23988 ఈ లెవెల్ వాచ్ చేయండి. 23988 పైన కానీ ఉంటే మీకు 24228కి వెళ్తుంది. మళ్ళీ అది కానీ బ్రేక్ అయితే టీసీఆర్ దగ్గరికి వస్తుంది 23732. ఎందుకంటే ఇవన్నీ మీరు వినే ఉంటారు. లాస్ట్ 10 రోజుల నుంచి నా వీడియోస్ చూస్తూ ఉంటే మీరు 23732 టీసీఆర్ అది క్రాస్ అయితే 23988కి వెళ్తుంది, అది క్రాస్ అయితే 24228కి వెళ్తుందని నేను చెప్తూ వస్తున్నాను. ఆల్మోస్ట్ అదే రూట్లో వచ్చి కిందకి వెళ్తున్నది. ఇప్పుడు 23988 కన్నా కింద ఉంది. రేపు ఈరోజు క్లోజ్ అయింది. రేపు మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ 23988 కొత్త సిరీస్లో క్రాస్ అవుతుందా లేదా అని వాచ్ చేసుకోండి. అది కానీ క్రాస్ అయితే పైకి వెళ్తుంది, అది కానీ బ్రేక్ అయితే టీసీఆర్ దగ్గరికి వస్తుంది. ఇది మీరు వాచ్ చేసుకోండి. ఈరోజు మనకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఈరోజు యూఎస్ మార్కెట్స్ క్లోజ్డ్. రేపు కూడా హాఫ్ డేనే ఉంటాయి కాబట్టి సో ఆ డవ్ వాటి ఇన్ఫ్లుయెన్స్ పెద్ద ఉండదు మన దాని మీద. మనకి ఓన్లీ మన కొత్త సిరీస్ కాబట్టి దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుందని మాత్రమే ఈ లెవెల్స్ని బేస్ చేసుకుని మాత్రమే మీరు ట్రేడ్ చేసుకోండి. ఇక్కడ ఒకటే ఒక పాయింట్ చెప్దాం అనుకుంటాను. మన ఛానల్లో MARKETMADDY ఛానల్లో మీకు ముందే మేము లెవెల్స్ చెప్పి ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్తుంది అని చెప్తుంటాం. మేము ట్రేడింగ్ అయిపోయిన తర్వాత రేపు పెరుగుతుందా రేపు తగ్గుతుందా అని ఇటువంటి మా థంబ్నైల్స్ ఉండవు మా దగ్గర. సింపుల్గా ఉంటాయి. ఇవి లెవెల్స్, ఇది వాచ్ చేసుకోండి నేను చెప్తుంటాం. మీరు వాచ్ చేసుకొని మీరు ట్రేడ్ చేసుకోండి అకార్డింగ్లీ అర్థం చేసుకొని మీరు కానీ కన్విన్స్ అయితే వేరే వాళ్ళకు కూడా దాన్ని ఫార్వర్డ్ చేయండి. తర్వాత మనం ఈరోజు ఏమైంది చూసుకుందాం. ఈరోజు మనకి సెన్సెక్స్ 1190 పాయింట్లు మైనస్, అది NIFTY -360 points డౌన్లో క్లోజ్ అయింది. BANKNIFTY చూడండి, ఆల్మోస్ట్ NIFTY ఎంత పడిందో BANKNIFTY అంతే ఉంది. ఎందుకు BANKNIFTY అంత స్ట్రాంగ్ ఉందనేది మనం ఈ వీడియోలో ఎండ్ ఆఫ్ the డేలో స్టాక్స్ చూసుకున్నప్పుడు చెక్ చేసుకుందాం. BANKNIFTY -394 points. Actually Sensex 1100 point ఉందంటే BANKNIFTY కూడా 800 పాయింట్ అయినా కిందకి వెళ్ళాలి కదా, అది వెళ్ళటం లేదు. ఎందుకంటే దానికి హెచ్డిఎఫ్సి బ్యాంక్ అప్లో ఉంది, అది పట్టం లేదు. సో ఈరోజు అన్ని స్టాక్స్ డౌన్లో ఉన్నాయి ఎక్సెప్ట్ ఎస్బీఐ ఒకటి మాత్రమే అప్ ఉంది. సో రేపు మనకి SENSEX EXPIRY, దానికి మనకి టీసీఆర్ వచ్చి 78,294 దాని టీసీఆర్. మీరు అప్ సైడ్ వాచ్ చేయాల్సిన level 79931 up side level watch చేయాలి. డౌన్ సైడ్ లెవెల్ వచ్చి 78294, that is TCR. ఈ లెవెల్ వాచ్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఎఫ్ఐఐ డేటా చూసుకుందాం. ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే మీకు ఈ ఎఫ్ఐఐ డేటా మీద మీకు పెద్ద క్లాస్ పీకుతున్నారు కాబట్టి అది ఎంత వేస్ట్, ఎందుకు పనికిరాదు అని చెప్పడం నా ఉద్దేశం. రోజు చెప్తున్నా, ఇది పెడతానే ఉంటాను నేను, మీరు దీన్ని చూసుకోండి, మీకు అర్థమవుతుంది. ఎఫ్ఐ డేటా మీకు 10,796 crores, అది ఆల్రెడీ బై వాల్యూ. 22,552 crores దాని సెల్ వాల్యూ. ఈరోజు 11,750 crores FIs అమ్మారు. వేరే మన డిఐఎస్ ఈరోజు కొన్నారు 1,768 17,685 crores by చేశారు. 8,967 crores sell చేశారు. నెట్ 8,718 crores వాళ్ళు మన వాళ్ళు బై చేశారు. సో మీకు టోటల్ చూసుకుంటే ఈరోజు ఓన్లీ 3,000 కోట్లు సెల్లింగ్, అంటే ఎఫ్ఐ వాళ్ళు సెల్ చేసిన దాంట్లో 3,000 కోట్లు మాత్రమే సెల్లింగ్ నెట్ అని చెప్పని మనం చూసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మెయిన్ మీరు ఒకటి వాచ్ చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటే ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఎఫ్ఐఎస్ ఏం కొన్నారో ఎవరికి తెలీదు, డిఐఎస్ ఏం కొన్నారో ఎవరికి తెలీదు, ఇది ఓన్లీ నెట్ వాల్యూ. సో దీనివల్ల మీకు ఒక్క పైసా ఉపయోగం ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి చాలు. ఇక్కడ మీరు చూస్తున్నది F&O FI data చూస్తున్నారు. F&O FI డేటాలో మీకు total buy number of contracts bought ఇచ్చున్నాను, cell contracts ఇచ్చున్నాను, నెట్ కూడా ఇక్కడ ఇచ్చున్నాను చూడండి. ఇండెక్స్ ఫ్యూచర్స్లో మీకు 32,525 కాంట్రాక్ట్స్ మీకు సెల్ సైడ్ ఎక్కువ ఉన్నాయి. మీకు ఇండెక్స్ ఆప్షన్స్లో మీకు 10,99,392 కాంట్రాక్ట్స్ మీకు ఇండెక్స్ టోటల్ ఆప్షన్స్లో మీకు అది బై ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి, అంటే మీకు బైలో ఉన్నాయి, అంటే ఎక్కువ కొనున్నారు. అది ఏ ఆప్షన్స్ కొన్నారు, కాల్ కొన్నారో పుట్ కొన్నారో మనకు తెలియదు. టోటల్ వచ్చేది ఆప్షన్స్ బై చేస్తున్నారు. సో మీకు ఓపెన్ ఇంట్రెస్ట్ ఆన్ 28th ఈరోజు ఓపెన్ ఇంట్రెస్ట్ మీకు ఇక్కడ ఇచ్చున్నాను చూడండి. Open interest 34,000 3,42,265 contracts open interest ఇక్కడ ఉంది. వేరేజ్ 4,49,881 కాంట్రాక్ట్స్ నిన్న ఉన్నాయి మనకి. సో మనకి ఈరోజు ఏమైంది, లాంగ్ అన్వైండింగ్ జరిగింది NIFTY ఇండెక్స్ ఫ్యూచర్స్లో మ్యాక్సిమం జరిగింది చూడండి. 1,56,000 1,05,606 కాంట్రాక్ట్స్ మీకు ఇండెక్స్ ఫ్యూచర్స్లో ఉన్నాయి. దాంట్లో మీకు 1,05,369 కాంట్రాక్ట్స్ మీకు NIFTY ఫ్యూచర్స్ ఒక్క దాంట్లోనే మీకు లాంగ్ అన్వైండింగ్ జరిగింది. మీరు జస్ట్ నోట్ చేసుకోండి. ఈ డేటా మీకు ఎందుకు పనికొస్తుందంటే ఈరోజు పడింది అన్నదానికి రీజను మీకు NIFTYలో -1 lakh contracts మీకు కిందకు పడింది యాక్చువల్లీ. సో నిన్న ఓపెన్ ఇంట్రెస్ట్తో కంపేర్ చేసి ఈరోజు ఓపెన్ ఇంట్రెస్ట్లో చూడండి డిఫరెన్స్ 1 lakh contracts మీకు ఓపెన్ NIFTY ఫ్యూచర్స్లో తగ్గింది. సో మీరు BANKNIFTYలో మళ్ళీ మీకు చూడండి అది పడలేదు. ఎందుకు పడలేదంటే దీనికి 1,132 కాంట్రాక్ట్స్ యాడ్ అయినాయి BANKNIFTYలో. సో అందుకని రేపు BANKNIFTY ఏమైనా ఓపెనింగ్ ఏమైనా లీడ్ తీసుకుంటే కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది, అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. తర్వాత మీకు ఆప్షన్స్లో కూడా మీకు BANKNIFTY అంటే NIFTY ఆప్షన్స్ మీకు లాంగ్ అన్వైండింగ్ జరిగింది, దగ్గర దగ్గర 30 lakhs వరకు లాంగ్ అన్వైండింగ్ జరిగింది మీకు, అంటే తగ్గిపోయినాయి. అండ్ BANKNIFTY తీసుకుంటే మీకు అంత లేదు చూడండి, మీకు 3,61,000 open ఆప్షన్ కాంట్రాక్ట్స్ మీకు యాడ్ అయినాయి. అది పుట్ సైడ్ యాడ్ అయినా కాల్ సైడ్ యాడ్ అయినా మనకు తెలియదు, ఎందుకంటే మన లెవెల్స్ని బేస్ చేసుకుని మాత్రం మనం వర్కౌట్ చేసుకోవాలి. మీకు స్టాక్ ఫ్యూచర్స్ చూసుకుంటే మీకు ఈరోజు మీకు నిన్నటితో కంపేర్ చేస్తే మీకు ఈరోజు 2,87,000 కాంట్రాక్ట్స్ స్టాక్ ఫ్యూచర్స్ ఈరోజు తగ్గిపోయినాయి, అంటే వదిలించుకున్నారు. లాంగ్ అన్వైండింగ్ జరిగాయి. దాంట్లో హెవీ వెయిట్స్ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి NIFTY ఎక్కువ పడ్డట్టుంది. సో మీకు దీన్ని ఏమంటారంటే మీరు వినే ఉంటారు, రోల్ ఓవర్ అని చెప్పని పదం విని ఉంటారు. ఆ రోల్ ఓవర్లో మీకు ఇది నిన్నటితో కంపేర్ చేస్తే ఈరోజు ఓపెన్ ఇంట్రెస్ట్ ఎంత ఉందంటే అంటే దాని పర్సంటేజెస్. తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నది NIFTY చార్ట్ చూస్తున్నారు. NIFTY చార్ట్తో పాటు చూడండి, మీరు ఈరోజు NIFTY చార్ట్ కానీ చూస్తే మీకు నిజంగా సర్ప్రైజ్ అయిపోతారు. ఈ టైప్ ఆఫ్ గైడెన్స్ మీకు ఏ చార్ట్లో మీకు అసలు ఎక్కడ మీకు దొరకదు. మన NIFTY చార్ట్లో మన ఇక్కడ చూడండి, మీకు బై మార్నింగ్ బై వచ్చింది, అది ఫస్ట్ టైం టచ్ అయింది 24,338. అక్కడి నుంచి మీకు సెల్ వచ్చింది. సెల్ వచ్చిన తర్వాత చూడండి మీకు 10:33, 10:07, 10:33, 10:35, 10:38, 10:49, తర్వాత 11:18, తర్వాత 12:02. అంటే ఇక్కడ వరకు కదలలేదు. ఇంకా మా 10:49 తర్వాత నుంచి మీకు కదలలేదు. తర్వాత మీకు ఆల్మోస్ట్ 12:30 తర్వాత నుంచి మళ్ళీ ఫాలో అవడం మొదలుపెట్టింది. తర్వాత మళ్ళీ పైకి వచ్చింది. ఇంకా లాస్ట్లో మీకు కొంచెం కిందకు వచ్చి పైకి రావడం ఇలా జరిగి ఫ్లాట్ క్లోజ్ అయింది లాస్ట్. సో మేజర్ ఫాల్ జరిగింది మీకు ఎక్కడ జరిగిందని చెప్పంటే మీకు 10 గంటల నుంచి ఆల్మోస్ట్ 11 గంటలు, ఈ 11 గంటల వరకు బాగా జరిగింది. తర్వాత 12:30 నుంచి మీకు దగ్గర దగ్గర మీకు ఆల్మోస్ట్ 2:30 వరకు బాగా ఫాల్ జరిగింది. తర్వాత కొంచెం రికవరీ అయ్యి ప్లస్కి వచ్చింది, అంటే ఎక్కువ పైకి వచ్చింది. ఇది NIFTYకి సంబంధించింది. BANKNIFTY చార్ట్ చూసుకుందాం మనం. BANKNIFTY చార్ట్లో మీకు చూడండి ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత పైకి 2 లెవెల్స్కి వెళ్ళింది. అప్పటికే NIFTY పడుతున్నది కాబట్టి అక్కడి నుంచి కిందకు వచ్చి ఆల్మోస్ట్ చూడండి మీకు ఏ లెవెల్కి వచ్చిందో చూడండి. 10:22 నుంచి ఇక్కడ కూడా మొదలైంది ఫాల్. 10:33, 10:36, అంటే ఎవ్రీ 3 మినిట్స్ మీకు ఒక క్యాండిల్ ఫామ్ అయిపోయే లోపల ఇక్కడ ఫాల్ భయంకరంగా పడిపోతూ ఉన్నది చూడండి. అంటే 52,528 నుంచి 52,389 మీకు హార్డ్లీ మీకు అంటే 3 మినిట్స్లో వచ్చింది, అంత ఫాస్ట్ ఫాల్. ఇంకా ఆ లెవెల్లో మీకు క్యాండిల్ ఫామ్ అయ్యేటప్పటికి మీకు ఏం తెలుస్తుందో ఒకసారి ఆలోచించుకోండి. ఈ తర్వాత చూడండి మీకు ఇక్కడంతా ఫాల్ ఈ విధంగా ఉంది చూడండి. మీకు ఎప్పుడైతే మీకు ఇట్లా బై సెల్ రెండు పక్క పక్కన ఉన్నాయంటే స్టాప్ లాస్ ట్రిగర్ అయినట్టు. ఇది మీరు జస్ట్ వాచ్ చేసుకుంటే చాలు. ఇది చార్ట్. ఆ తర్వాత మీకు లాస్ట్ చూడండి, అది NIFTY stock, BANKNIFTY stocks ఇచ్చుంటా కదా నేను రోజు. చూడండి మీకు ఇక్కడ ఎల్ఎన్టీ అది టీసీఆర్ పైనే ఉన్నాయి, ఆల్ ఈరోజు డౌన్ ఉన్నాయి, ఎక్సెప్ట్ ఎస్బీఐ ఒకటి తప్ప మిగతా అన్నీ డౌన్ ఉన్నాయి. మీకు రిలయన్స్ ఇది TCR is 1272. రేపు మీరు వాచ్ చేయాల్సింది 1272 క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా అని వాచ్ చేయండి. 1272 క్రాస్ అయితే పెరుగుతుంది, లేదంటే కిందకు వస్తుంది. తర్వాత ఇది టీసీఎస్ అది ఈరోజు పడింది కానీ అది కంటిన్యూస్గా బాగా పెరిగింది. ఎందుకంటే 4097 దగ్గర నుంచి ఆల్మోస్ట్ 4300 వరకు పైకి వెళ్ళింది. ఇప్పుడు 4339 దగ్గర ఈరోజు హై. ఇది 424 దగ్గర 44 దగ్గర క్లోజ్ అయింది. రేపు కానీ 4260 కానీ క్రాస్ అయిందని చెప్పంటే మీకు పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇన్ఫీ కూడా దాని టీసీఆర్ పైనే ఉంది, 1840 దాని టీసీఆర్, అది 1856 దగ్గర ఉంది. టీసీఆర్ 1840 కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్తుంది, లేదంటే పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది చెక్ చేసుకోండి. మెయిన్ మీకు అన్నిటికన్నా హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఇది దీని 1781 దీని పైన వరకు BANKNIFTY అంత ఈజీగా పడదు. అలానే మీకు ఈ ఐసిఐసిఐ బ్యాంక్ ఇది 1279 దీనిపైన ఉన్నంత వరకు 1781 for HDFC bank, 1279 for ICICI bank. ఈ రెండింటి పైన ఉన్నంత వరకు ఈ BANKNIFTY అంత ఈజీగా పడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది, అది ఒకసారి చూసుకోండి. ప్లస్ మన లెవెల్ ఇచ్చిన already 51,936 is the level. రేపు అది క్రాస్ అవుతుందో లేదా చెక్ చేసుకోండి. అది క్రాస్ అయితే పైకి వెళ్తుంది, అది క్రాస్ కానీ కాకపోతే కిందకు వస్తుంది. ఇదే అబౌట్ స్టాక్స్ సంబంధించి లైవ్ బైసెల్ సిగ్నల్స్. ఈరోజు లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఎవరైతే మా సబ్స్క్రైబర్ ఫాలో అయ్యారో వాళ్ళకి లిటరల్లీ పండుగ ఈరోజు. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ నుంచి NIFTY అయితే కంటిన్యూస్గా పుట్ వస్తూ ఉన్నది, puts puts put almost 3 to 4 times అయిపోయింది. వాళ్ళ అమౌంట్స్ అన్నీ 3 to 4 times అయిపోయినాయి. భారీ ప్రాఫిట్లో వచ్చి ఎండ్ అయింటారు మా సబ్స్క్రైబర్స్ అని నేను అనుకుంటున్నాను. ఇది NIFTY, BANKNIFTY రెండు ఇక్కడ ఇచ్చి ఉంటాను, మీరు వాటిని చూసుకొని ట్రేడ్ చేసుకోండి. తర్వాత live buy sell signals already explain చేస్తున్నాను ఇక్కడ, అది కూడా మీరు చూశారు కాబట్టి it is what I want to say. So subscribe to MarketMaddy if you're happy with this. మీరు మా సబ్స్క్రైబర్స్ అంటే కంపల్సరీగా రిన్యూ చేసుకోండి, లేదంటే మీకు ఇటువంటి గైడెన్స్ రాదు, ఇటువంటి డేస్లో చాలా ఇబ్బంది పడతారు. So subscribe to MarketMaddy. Thank you.